FIDE Women's World Cup 2025 final match. ఈ వరల్డ్ కప్లో భారత్ ఫైనల్కి వెళ్ళడం ఇదే మొదటిసారి. ఈ మ్యాచ్ జూనియర్ వర్సెస్ సీనియర్గా జరగబోతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలిచినా భారతదేశానికి కప్పు కంపల్సరీ. 19 ఏళ్ల దివ్య దేశ్ముఖ్ 39 ఏళ్ల కోనేరు హంపితోటి పోటీ పడుతూ ఉంది. ఫైనల్ మ్యాచ్ గేమ్ 1లో దివ్య దేశ్ముఖ్ మ్యాచ్ని స్టార్ట్ చేసింది. 10వ మూవ్లో దివ్య దేశ్ముఖ్ తన పాన్ని సాక్రిఫై చేసింది. కానీ కోనేరు హంపి చాకచక్యంగా ఆడి మ్యాచ్ని డ్రాగా ముగించింది. మొదటి మ్యాచ్ డ్రాగా ముగించారు. గేమ్ 2లో దివ్య దేశ్ముఖ్ యాక్యురేట్గా ఆడింది. కోనేరు హంపిపై ప్రెషర్ పెంచింది. 81వ మూవ్ దగ్గర డ్రాగా ముగించారు ఈ మ్యాచ్ని. టై బ్రేక్ 1 మ్యాచ్లో దివ్య దేశ్ముఖ్, కోనేరు హంపి ఇద్దరు చాలా కాంపిటేటివ్గా ఆడారు. తొలి ర్యాపిడ్ టై బ్రేక్ డ్రాగా ముగిసింది. Tie break 2 match Koneru Humpy, Divya మధ్య జరిగింది. చిన్న తప్పు జరిగినా కూడా మ్యాచ్ వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుందని చాలా జాగ్రత్తగా ఆడారు ఈ మ్యాచ్ని. చాలా తీవ్రమైన ఒత్తిడిలో ఇద్దరు ప్లేయర్స్ ఆడారు. కోనేరు హంపి ఒక పాన్ని అనవసరంగా మూవ్ చేసింది. దాన్ని అడ్వాంటేజ్గా దివ్య దేశ్ముఖ్ తీసుకుంది. 69వ మూవ్లో దివ్య దేశ్ముఖ్ చాలా టాక్టికల్గా గేమ్ ఆడింది. చివరకు 75 మూవ్లో కోనేరు హంపి మ్యాచ్ని రిజైన్ చేసింది.
మొదటి రెండు మ్యాచ్లు క్లాసికల్ గేమ్లో డ్రాగా ముగించాయి. తొలి ర్యాపిడ్ టైబ్రేక్ డ్రాగా ముగిసింది. రెండవ ర్యాపిడ్ టైబ్రేక్లో 75 ఎత్తు వద్ద దివ్య దేశ్ముఖ్ విజయం సాధించింది. ఈ మ్యాచ్ తర్వాత 88వ గ్రాండ్ మాస్టర్గా దివ్య దేశ్ముఖ్ ఏర్పడింది. ఫిడే ఉమెన్స్ వరల్డ్ కప్లో భారత్ తరపున తొలి విజేత దివ్య దేశ్ముఖ్గా రికార్డులకెక్కింది.